Pallavi international Bachupally school వాళ్ళు ఈరోజు చాలా బ్రహ్మాండంగా Sports Event ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఆల్ డిసిప్లిన్స్తో ఇంకా చాలా మటుకు చేయాలని కోరుకుంటా ఉన్నాం. ఈ స్కూల్స్తో పాటు అందరు స్కూళ్ళు ఈ స్కూల్స్ని ఇన్స్పైర్గా తీసుకోవాలన్న ఆలోచనతోన వీరందరికీ కూడా రాబోయే రోజుల్లో పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్స్కి ఈ కార్యక్రమాలకి, స్పోర్ట్స్ ఈవెంట్స్కి ఏ కార్యక్రమం చేసుకున్నా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ ఎప్పుడూ వాళ్ళకి సపోర్ట్గా ఉంటుందని తెలియజేస్తాం. Thank you.
ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది, స్పోర్ట్స్ పట్ల గవర్నమెంట్ ఏ విధంగా ముందుకెళ్ళగలుగుతుంది? కొత్త ప్రాజెక్ట్స్ కానీ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేసే విధంగా ఏమన్నా స్కీమ్స్ కానీ తీసుకురాబోతున్నారు?
ఇప్పుడు యూనివర్సిటీనే తీసుకొచ్చినాం తెలంగాణలో, దాంతోపాటు కొత్త కొత్త గ్రౌండ్స్ను కూడా ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి మండల్ హెడ్ క్వార్టర్కి ఈరోజు గ్రౌండ్లను ఏర్పాటు చేయాలని ఆలోచిస్తున్నాం. గతంలో ఉన్నటువంటి ఎన్నో గ్రౌండ్స్ ఈరోజు నిర్వీర్యం అయిపోయినాయి, వాటన్నింటిని పునరుద్ధరించడం. ఈరోజు ఈ గ్రౌండ్ కూడా ఒకప్పుడు అడవిలాగా తయారైండే. ఈరోజు ఎక్కడెక్కడ ఇప్పుడు గచ్చిబౌలి స్టేడియం అంటే ఎంతసేపు ఒక స్పోర్ట్స్ అడ్డాలాగా తయారైపోయింది ఈరోజు. అంటే ఇవన్నీ కార్యక్రమాలు వాతావరణం అంతా కూడా ఈ 1 ఇయర్లో చేయగలిగినాం. రాబోయే 5-10 ఏళ్ళల్లో తెలంగాణలో ఈరోజు కోచ్లను తీసుకొని రావాలంటే కోచ్ల కొరత విపరీతంగా ఉంది తెలంగాణలో. అటువంటి కోచ్ల కొరత దేశానికే తెలంగాణ నుంచి కోచ్లను సప్లై చేసే ఒక కర్మాగారంగా ఈరోజు తెలంగాణలో కోచ్లను తయారు చేయాలన్న ఆలోచనతో ఉన్నాం. రాబోయే రోజుల్లో యూనివర్సిటీ అయిన తర్వాత ఈరోజు దేశంలో ఎక్కడైనా the best coach ఉన్నాడు అంటే తెలంగాణలోంచి తీసుకొద్దాం అనే విధంగా ఈరోజు రాబోయే రోజుల్లో తెలంగాణలో కోచ్లు తయారవుతారని చెప్పి నేను తెలియజేస్తాను.
అంటే ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో కూడా చాలామంది ప్లేయర్స్ కూడా రెడీ అవుతున్నారు. వాళ్ళకు ఇన్స్పైరింగ్ కానీ వాళ్ళకు ప్రోత్సాహంగా ఏమన్నా పథకాలు కానీ ఏమన్నా ఎట్లాంటి పథకాలు తీసుకొస్తున్నారు మీరు?
ఇప్పుడు దాని గురించే సీఎం కప్ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. సీఎం కప్ ఈరోజు state level already district level నిన్నటితో అయిపోయింది. సీఎం కప్ స్టేట్ లెవెల్ కార్యక్రమం వచ్చేసరికి ఈరోజు గ్రామ స్థాయిలో ఉండే విద్యార్థులు దానిలో సక్సెస్ అయిన వాళ్ళు మండల స్థాయికి వచ్చినారు, మండలం నుంచి డిస్టిక్ లెవెల్కి వచ్చినారు, డిస్టిక్లో వాళ్ళు ఇప్పుడు స్టేట్ లెవెల్కి వచ్చినారు. స్టేట్ లెవెల్లో టాప్ 10 పర్ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో ఆల్ డిసిప్లిన్లో టాప్ 10 పర్ఫార్మెన్స్ని తీసుకొని వాళ్ళకి స్పెషల్ ట్రైనింగ్ ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టాం. వాళ్ళందరికీ అకాడమీలో జాయిన్ చేస్తున్నాం. వారందరినీ కూడా రాబోయే రోజుల్లో స్పెషల్ హాస్టల్స్ ఏర్పాటు చేసి స్పెషల్ కోచింగ్, స్పెషల్ ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళని రాబోయే రోజుల్లో నేషనల్కి ఇంటర్నేషనల్కి ఆడిచ్చి సక్సెస్ఫుల్గా వాళ్ళు ఎవరైతే టాప్ 1 పర్ఫార్మెన్స్ ఎవరైతే ఉంటారో ఆల్ డిసిప్లిన్స్లో వాళ్ళందరినీ కూడా నెక్స్ట్ ఏషియన్ గేమ్స్ కానీ ఒలింపిక్స్కి పోయే దిశగా ఈరోజు రూపకల్పన మొదలుపెట్టినాం. దీంట్లో ఈరోజు ఒక సంవత్సరం కొద్ది అటు ఇటు లేట్ అయినా వచ్చే సంవత్సరం కల్లా స్టాండర్డ్ క్యాండిడేట్స్ అందరూ ఇప్పుడు మనకు మెయిన్ క్రీమ్ అంతా మనకు వస్తుంది. ఇది ఎవ్రీ ఇయర్ సీఎం కప్ను ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నాం. ప్రతి సంవత్సరంలో క్రీడల మీద ఆసక్తి గల విద్యార్థులు ఈ సీఎం కప్ను ఒక ప్లాట్ఫామ్గా తయారు చేసుకొని రాబోయే రోజుల్లో వాళ్ళ భవిష్యత్తును వాళ్ళకి ఇది ఒక ప్లాట్ఫామ్గా ఉపయోగించుకొని పైకి రావచ్చే అవకాశం ఉంటుందని తెలియజేస్తాను.
మీరు ఒలింపిక్లో గోల్డ్ మెడల్ మా డ్రీమ్ అని చెప్పారు, తెలంగాణ నుంచి ఒక గోల్డ్ మెడల్ తీసుకురావడానికి దానికి అంటే ఎంకరేజ్మెంట్ ఎట్లా చేస్తాను?
తెలంగాణలో గత 10 ఏళ్లలో ఈ రోజు వరకు ఏమీ చేసిన దాఖలాలు లేవు. ఎక్కడిదక్కడ స్పోర్ట్స్ అంటే పడవ పడిపోయిన పరిస్థితి ఉండే. కానీ ఈరోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొత్త స్పోర్ట్స్ స్కూల్స్ని తీసుకొస్తున్నాం. గతంలో మూడే మూడు స్కూళ్ళు ఇప్పుడు తెలంగాణలో స్పోర్ట్స్ స్కూల్స్. ఇప్పుడు ఎవ్రీ ఉమ్మడి జిల్లాకు ఒక స్కూల్ తీసుకురావాలని ఆలోచిస్తున్నాం. ఆల్రెడీ ఇప్పుడు 2 స్కూళ్ళను శాంక్షన్ కూడా చేసినాం. మహబూబ్ నగర్ జిల్లా ఒకటి, వరంగల్ జిల్లా ఒకటి, ఆ విధంగా శాంక్షన్ చేస్తూ ఉన్నాం. ఎక్కడెక్కడైతే అవసరాలు ఉన్నాయో స్పోర్ట్స్ ఈవెంట్స్ వాటన్నింటిని కూడా దాటి దశల వారీగా ఈరోజు సిద్ధం చేస్తూ ఉన్నాం. హాస్టల్స్ను తయారు చేస్తున్నాం, అకాడమీలను తయారు చేస్తూ ఉన్నాం.
సాయి అకాడమీలను ఈరోజు తెలంగాణకు తీసుకొస్తున్నాం. ఈ విధంగా ఒక్కొక్క step to step by sports schools పెంచి ఇప్పుడు యూనివర్సిటీ వచ్చే అకాడమిక్ ఇయర్కి వచ్చే యూనివర్సిటీ తర్వాత ఆ తర్వాత తెలంగాణ దశనే మారిపోతుంది స్పోర్ట్స్లో. విద్యార్థులందరూ కూడా రాబోయే రోజుల్లో తెలంగాణలో స్పోర్ట్స్ అంటే మీరు అందరూ కళ్ళ ముందు చూసిరు, మన దీప్తి గెలిచింది, ఒక మామూలు కింది స్థాయి నుంచి వచ్చింది. ఈరోజు దీప్తి ఈరోజు బ్రాంజ్ సాధించింది, ఒలింపిక్స్ వరకు పోయి వచ్చింది. అమ్మాయి కూడా ఊహించలే. నిఖత్ జరీన్ మధ్యతరగతి కుటుంబం కంటే కింది స్థాయి నుంచి ఈరోజు వచ్చింది. ఈరోజు డిఎస్పీ జాబ్ ఇవ్వడానికి కారణం ముఖ్యమంత్రి గారు స్పోర్ట్స్ ఆడితే అంటే ఉద్యోగం చదువుకున్న వాడికే ఉద్యోగం అని కాదు, స్పోర్ట్స్లో కూడా ఉద్యోగం కోటా ఏర్పాటు చేస్తున్నాం. సీఎం కప్ ద్వారా వచ్చే సర్టిఫికెట్ కూడా రేపు భవిష్యత్తులో వారి ఉద్యోగానికి ఉపయోగపడే విధంగా సీఎం కప్ సర్టిఫికెట్ కూడా ఈరోజు పునరుద్ధరిస్తున్నాం. Thank you.